ఈరోజు పార్లమెంట్లో అరకు కాఫీని గురించి పంచి ప్రోగ్రాం పెట్టి దాని ఎనాగలను పెట్టి ఎంపీలకి అందరికీ దాన్ని చూపించి దాన్ని ఎంకరేజ్ చేయడానికి స్టాల్స్ కూడా పెట్టారు నేను అభినందిస్తున్నాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకొని జాతీయ స్థాయిలో పార్లమెంట్లో కూడా ఈ అరకు కాఫీని గురించి చెప్పడం అనేది చాలా శుభరిణామం ఇది ఒక విధంగా గిరిజనులు పండించేటువంటి పంట అడవి ప్రాంతంలో ముఖ్యంగా అరకు చంద్రపల్లి ఏరియా అంతా బాగా చేస్తారు దాన్ని ప్రమోట్ చేయడం చాలా మంచిది దానివల్ల ఆర్థిక అభివృద్ధి వస్తుంది దాని ఫలితాలు గిరిజనులకి సంక్షేమానికి ఉపయోగించడం చాలా అవసరం కూడా అయితే గిరిజన ఏ గిరిజనుల కోసమైతే ఏ గిరిజన పంటలైతే దేశవ్యాప్తంగా ప్రచారం చేయడానికి అటు రాష్ట్ర ప్రభుత్వం చొరవతోటి కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని మూత ఇచ్చి పార్లమెంట్ దాకా తీసుకురావడం అనేది చాలా మంచిది ఆ విధంగా నేను అంటే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అభినందన తెలియజేస్తున్నాను అదే సందర్భంలో గుర్తుంచుకోవాల్సింది అంటే గిరిజన ప్రాంతాలు దాదాపు నేను పాదయాత్ర పది రోజుల పాటు చేశాను గిరిజను పండించేటువంటి పంటలు చిరుధాన్యాలు దానికి సరైన పంట లేకుండా పోతుంది గిట్టుబడతారు లేదు ట్రాన్స్పోర్టేషన్ లేదు తర్వాత రక్షణ నీతి పథకం అనేది సరిగా లేదు అందుకే వర్షాలు వచ్చినప్పుడు జూన్ జులైలో చాలా ఎక్కువ మరణాలు సంభవిస్తుంది ట్రాపికల్ డిసీజెస్ వల్ల ఇప్పుడు వాళ్ళు సొంతంగా వ్యాపారస్తులు కొంతమంది వచ్చి ఆడ వా ఫిల్టర్ వాటర్ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు లాభాలు సంపాదించుకుంటున్నారు అయితే మాదేశం అటు రోడ్డు సౌకర్యం కల్పించాలి వాళ్ళు పండించే పంటలకి గిట్టు సహకారం చూపించాలి ముఖ్య చిరుధాన్యాలకు సంబంధించి సంబంధించి మెడిసిన్ వాల్యూకి సంబంధించినటువంటి అనేక మిరియాలు వీటన్ని కూడా పండిస్తారు వాటన్ని కూడా ప్రోత్సాహం కల్పించాలా అలాంటి ప్రోత్సాహం కల్పించడానికి ఉపయోగపడే సమగ్ర ప్రణాళిక తీసుకోవాల్సింది అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి గిరిజనుల్ని కాపాడే చేయించాలా అంతేగాని నగరి పేరుతో గిరిజల్ని హింసించి నా బాధలు పెట్టి ఆ విధంగా హింసించడం మాత్రం మంచిది కాదని నా ఉద్దేశం